ఏం పేరు నీ పేరు?
శంకర్.
శంకర్, ఎక్కడి నుంచి వచ్చావు?
నేను ఎల్బీనగర్ హస్తినాపురం.
ఎల్బీ నగర్ నుంచి. ఎప్పటి నుంచి చూస్తున్నావు నా వీడియో?
ఇది రెండు నెలలు అవుతుంది చూడబట్టి.
రెండు నెలలు అవుతుందే. వీడియో చూసిన తర్వాత ఏమనిపిస్తుంది?
చూసి నా ఇక పోదాం పోదాం అనుకుంటే కుదరలేదు. మొన్న నిన్న పొద్దున్నే నాకు కలలో మీరు మేడం గురుగారు అవపడ్డారు.
అబ్బా,
అవపడంగానే నేను ఏం చేసినా వచ్చి మీ పా కాళ్ళ మీద పడ్డా.
ఇలా ఇచ్చేసి
పడంగానే మీ కాళ్ళ మీదకి వెళ్ళి మళ్ళీ లేచి గురుగారి కాళ్ళ మీద పడ్డా.
పక్కన పెట్టేసి. ఓకే, thank you.
నా నా బాధలన్నీ చెప్పుకున్నా. చెప్పుకుంటే మీరు అటు ప్రయాణం అవుతుండ్రు. ఆ ప్రయాణాన్ని ఆఫ్ చేసి మళ్ళీ నా గురించి ఆగి నాకు ఇట్లా చెప్పడం జరిగింది.
ఓకే, ధ్యానం.
ఇక తెల్లారే నేను మళ్ళీ మిమ్మల్ని కలుసుకోవడం జరిగింది. ఇప్పుడు
ఇప్పుడు వచ్చావు కదా, క్లాస్కి వచ్చావు కదా, క్లాస్ వచ్చిన తర్వాత నీకు చిక్కుముళ్ళు అని చెప్పా కదా, తీశాను, నెగిటివ్ తొలగించి విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత ఇప్పుడు నీకు అనిపిస్తుందా విశ్వంతో కనెక్ట్ అయిపోయానని?
వచ్చిన అవును, ఒళ్ళంతా మొద్దువారిపోయింది.
<laughs>
ధ్యానాల్లో కూర్చున్నాక శంకరుడు పార్వతి ఒక ఆవుతోటి పోతుండ్రు, అది కనబడ్డది.
అబ్బా, సూపర్ సూపర్. ఇది ఇది అద్భుతం. ఎందుకంటే ఇది శివపార్వతులు కలవటం, ఆవును తోలుకొని అంటే తీసుకొని వెళ్ళటం అనేది మామూలు కాదు. ఎంతలా అంటే ఆ విశ్వశక్తి లోపలికి వచ్చిన తర్వాత ఒళ్ళు తట్టుకోలేక బిగుసుకుంది, అంటే మొద్దు బారిపోయింది.
మొద్దువారిపోయింది అంతా, ఇదంతా ఇదంతా మొద్దువారిపోయింది.
క్లియర్ కనిపించిందా?
అవి క్లియర్ అవ్వబడ్డది. వాళ్ళు పోయినాక మళ్ళీ చిన్న వెలుతురులాగా వచ్చిపోయింది.
స్టార్ లాగా మళ్ళీ వెళ్తూ.
స్టార్ రాలేదు, చిన్న బుగ్గేస్తే లైట్ ఎట్లా వస్తుందో ఆ లైట్ అట్లా వచ్చింది కళ్ళకు
సూపర్ సూపర్. నీకు అనిపిస్తుందా ఇప్పుడు ఇంత ముందు కంటే ఇప్పుడు క్లాస్కి వచ్చిన తర్వాత విశ్వంతో కనెక్ట్ అయిపోయాను హండ్రెడ్ పర్సెంట్ అనిపిస్తుందా?
అనిపిస్తుంది.
ఎస్,
ఎందుకంటే ఎనర్జీ వచ్చింది కూడా నాకు నెత్తిలోకి వెళ్ళి ఇట్లా ఏదో దార పోసినట్టు అనిపిస్తుంది.
తెలిసింది. తెల్లగా లోపల. ఇది మామూలు విషయం కాదు, కొట్టాలి చప్పట్లు.
చిన్న దార ఉంటుంది మన మన అది దారం, తెల్ల దారం, అట్లా పాల దార పోసినట్టుగా నెత్తిలో పోసినట్టుగా ఇదంతా ఇట్లా పోయినట్టు అనిపిస్తుంది.
పైనుంచి నెత్తి నుంచి. సూపర్ సూపర్ మిత్రమా, ఇదే అద్భుతం అంటే ఏదో కాదు. ఎందుకంటే మనం ఎప్పుడైతే సాధించాలి సాధించాలని సక్సెస్ అవ్వాలని సాధన చేస్తూ ఉంటామో ఆ సాధనను హండ్రెడ్గా థౌజండ్ పర్సెంట్ సక్సెస్ చేస్తుంది విశ్వశక్తి. ఆ శక్తి మనలో మన అందరిలో అంటే ఈ ఈ అనంత విశ్వం ఒక అద్భుతమైన శక్తి చేత నడపబడుతుంది. ఆ శక్తి నీలో నాలో మన అందరిలో నిక్షితమై ఉన్నది. దానిని సరి అయిన దిశలో వినియోగించుకునే అస్త్రమే వినియోగించుకునే అస్త్రమే ఈ ధ్యానం. గనక ధ్యానం చేసిన వాడు అవుతాడు యోగి, ధ్యానం చేయలేని వాడు అవుతాడు రోగి.
నేను ఎన్నో వీడియోలు చూసినా ఎవరి దగ్గరికి పోలేదు. గురుగారి వీడియోలు చూడగానే ఎందుకో గురుగారిని కలవాలనిపించింది.
Thank you thank you మిత్రమా.
ఈ రోజుతో నీకు లక్ష్మీ ఆగమనం చేస్తున్నాను. Seven eight six note. Lakshmi ఆగమనం అంటే ఏంది అంటే మన ఇంట్లోకి అమ్మని పిలుచుకుంటున్నాం.
ఉమ్.
ఇన్ని రోజులు అమ్మ అంటే తెలియలే, ఎందుకు వస్తుంది సెవెన్ ఎయిట్ సిక్స్ ఎందుకు వస్తుందో అని కన్ఫ్యూజ్లో ఉన్నావు. నేను వస్తున్నాను నీ గురించే రా బిడ్డ.
ఇంకా చాలా ఉండే ఖర్చు పెట్టుకున్నాం. వంద వంద రూపాయల నోట్లు ఉండే, మొత్తం ఇరవై ఒక్క నోట్లు ఉండే అన్నీ.
ఇప్పుడు నీకు అద్భుతమైన సంఖ్య చెప్తాను. చూసావా, నేను ఇంతకుముందే చెప్పాను. మూడు అంటే ఇక నుంచి నీ భూములు కొనటం, కార్లు కానీ ఇల్లు ఇలా సొంత ఇల్లు కొనటం జరుగుతుంది. మూడు అంటే జీరో నుంచి హీరో అయి ఈ జీరో నుంచే నీ షట్చక్రాలను సరి చేసుకుంటూ వెళ్ళిపో అన్నట్టుగా సంకేతాలుగా ఈ నోట్ వచ్చింది. ఇగో two seven two seven eight three మళ్ళీ చూసావా ఎంత అద్భుతం అంటే. ఇలాంటి సరి సంఖ్య అంటే ఇది అద్భుతమైన సీరియల్ నెంబర్ రావటం కూడా చాలా మంచిది.
వీటి కూడా అట్టున్నాం.
చూడు, ఏదైనా ఉంటే గురుకు ఒక సెవెన్ ఎయిట్ సిక్స్ ఇచ్చుకోవచ్చు గురుదక్షిణగా. మిగతాది ఇవి నువ్వు నేను చెప్తావు గురు
ఇవి కూడా చూడండి, ఇగో సెవెన్ వచ్చింది, త్రీ వచ్చింది,
సెవెన్ ఎయిట్ సిక్స్ అది సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది సరే ఒకటి గురుదక్షిణగా నాకు ఇచ్చుకో.
ఇగోంది.
మిగతా ఓ మిగతాది ఉంచు, ఒకటి ఇస్తే చాలు, ఏదో ఒకటి నీకు మనసుకు నచ్చింది ఒకటి ఇచ్చి.
ఇవన్నీ అవే, ఇవన్నీ సెవెన్ ఇయర్స్.
Right, thank you. అవి మామూలుగా
ఇంకా వంద రూపాయలు నోట్లు ఉండే పిల్లలకి ఇస్తే ఖర్చు పెట్టుకున్నారు.
సరే. ఇప్పుడు నేను లక్ష్మీ ఆగమనం చేస్తున్నాను. లక్ష్మీ ఆగమనం అంటే అమ్మను ఇంట్లోకి పిలుస్తున్నట్టు లెక్క. ఓకే, దీంతో ఏమవుతుందంటే ఇంట్లోకి డబ్బులు రావటం, అవకాశాలు రావటం, ఏంటి మంచిగా నీకు డబ్బు వచ్చిన డబ్బులు నిలుస్తాయండి. ఫస్ట్ ఇంట్లో నిలుస్తాయి. ఇక ఇప్పుడు అతను ఉన్నాడు, క్లాస్కి రాకముందు ఎలా ఉంది, క్లాస్కి వచ్చిన తర్వాత ఎలా ఉంది, ఎలా నడుస్తుందో కూడా మరి తెలుసుకోవచ్చు. ఇంతకుముందు ఎన్ రోజుకి ఎంత తోలేవాడు బండి, ఇప్పుడు రోజుకు ఎంత ఇన్కమ్ వస్తుంది, ఎలా ఉంటుందని మీరు స్వయంగా ఆయన్ని అడిగి తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇది మనం ఒకసారి విశ్వంతో కనెక్ట్ అయితే ఆ గమ్యం అలానే చేయాలనిపిస్తుంది, పాజిటివ్గా ఉండాలనిపిస్తుంది, గోల గోల ఉన్న కాడ వెళ్ళాలనిపించదు, నలుగురు ఏదేదో అంటుంటే అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవాలనిపిస్తుంది, ఒంటరిగా ఎక్కువ గడపాలనిపిస్తుంది. సీతాకోక చిలుకలు కనిపిస్తాయి. ఇక నుంచి గమనిస్తూ ఉండు ఎరుకతో.
ఉమ్.
సీతాకోక చిలుకలు కనిపిస్తాయి, ఆవులు, ఆవు దూడలు, మంచిగా గుర్రాలు గుర్రాలు కనిపిస్తాయి. ఇలాగా మనకు ప్రతిరోజు విశ్వం ఏదో ఒక సంకేతాలుగా నీకు కనిపిస్తూనే ఉంటుంది. ఎందుకు కనిపిస్తాయి గురుగారు అంటే, నువ్వు ఎరుకతో ఉండు, కనిపెట్టుకొని నడువు, కంటికి తగిలే పూలని కనిపెట్టుకొని మన రెప్పలు ఎట్లా ఉంటాయో అలా చూసుకొని వెళ్ళు అని దానికి సంకేతాలుగా మనకు ఇలా కనిపించడం జరుగుతుంది. ఓకేనా? రెండు దోశలు పట్టట్టు పట్టాలి.
తండ్రి విశ్వమా, నీ బిడ్డనైనటువంటి నేను నేను ఈ రోజుతో నా జీవితంలోకి డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం రావటానికి ఏదైతే తలుపులు మూసుకుపోయినాయో వాటినన్నిటినీ ఈరోజు నేను అద్భుతమైన నాలో ఉన్న విశ్వశక్తి, ఆత్మశక్తి, ప్రకృతి పంచభూతాల శక్తితో
తండ్రి విశ్వమా, నీ బిడ్డనేస్తుంటే నేను నేను ఈ రోజుతో నా జీవితంలోకి డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం రావడానికి ఏదైతే తలుపులు మూసుకుపోయినాయో వాటి అన్నిటినీ ఈరోజు నేను అద్భుతమైన నాలో ఉన్న విశ్వశక్తి, ఆత్మశక్తి, ప్రకృతి పంచభూతాల శక్తితో వాటన్నిటిని తలుపులను తెరుచుకొని నా జీవితంలో గొప్పగా ఉన్నంత వైపు నడిపించే బాధ్యత నీదే.
వాటినన్నిటినీ ఆ తలుపులను తెరుచుకొని నా జీవితంలో గొప్పగా ఉన్నతి వైపు నడిపించే బాధ్యత నీదే. నా తండ్రి విశ్వము, నా తల్లి ప్రకృతి మాతని మనసారా నమ్ముతున్నాను.
నా తండ్రి విశ్వము, నా తల్లి ప్రకృతి మాతని మనసారా నమ్ముతున్నాను.
Thank you universe, thank you nature, thank you.
Thank you universe, thank you nature.
వచ్చారు మహబూబ్ నగర్ జిల్లా.
మాది మహబూబ్ నగర్ గురువారు. మీది రెండు నెలల కొలిగా చూస్తున్నాము, చాలా వీడియో చూస్తున్నాం, బాగా నచ్చింది.
వీడియో
చాలా బ్రహ్మాండంగా చెప్పేది అర్థమవుతుంది. మీది చేసినప్పటి నుంచి కూడా కొంచెం కొంచెం రిజల్ట్ వస్తుంది, మాకు దగ్గర జరగబోతుందని వచ్చేస్తుంది. వీడికి వచ్చినాక ఇవాళ ఈ క్లాస్ విన్నాక కూడా మాకు క్లాస్లో మెడిటేషన్ లాస్ట్లో చేయించేటప్పుడు నా దృష్టిలో చేయించినప్పుడు విష్ణునితో కనెక్ట్ అయిన తీసేసిన చిక్కుముళ్ళు తీసేసినాక విష్ణుతో కనెక్ట్ అయినాక ఇంట్లో బంగారం కడీల్లాగా పడ్డర్లు కనిపించింది.
అంటే విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత చిక్కుముళ్ళు తీసి
పైకి వెళ్ళి ఇట్లా బంగారం కడీళ్ళు ఇంట్లో బెడ్రూమ్లో కనిపిస్తుంది. తక్కువ ఇట్లా తెలుసు మీ వద్దకు వచ్చినాక ఇదే
Very good, very good, super super. ఇప్పుడు క్లాస్ విన్న తర్వాత చిక్కుముళ్ళు తీసి విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత ఇలా చూపించింది మీకు.
తీసిన తర్వాత ఇలా కనిపించింది అన్నాను.
సూపర్ సూపర్ అండి, thank you thank you, very good.
ఇంట్లో అలా కనిపించింది. చాలా బ్రహ్మాండంగా ఉంది గురుగారు. మీ మీ ఆశీర్వాదం ఉండాలి. ఇంకా పెద్ద ఎత్తున
మీరు మరి మన విశ్వ వ్యూవర్స్కి అంటే మన జనాలకి ఏం మీ సూచన ఏంటి వాళ్ళకు?
జనాలకు చెప్పగలుగుతా, ఇది తీసుకురాగలుగుతా. నాకు వచ్చే దాంట్లో కూడా నీ గురువారికి ఇంత నేను సమర్పించగలుగుతా.
సరే, ఇది కరెక్టేనా? వాస్తవంగా కనిపిస్తుందా మీకు?
వాస్తవంగా కనిపించింది నాకు Hundred percent కడీలు కనిపించింది నాకు, బంగారు కడీలు కనిపించింది.
Hundred percent. Yes yes,
అది జరగాలి ఇంటికి పోయే వరకు నా కోరిక. మీ ఆశీర్వాదం ఉండాలి.
ఖచ్చితంగా మనం
నాకు రుణబాధ ఉందా తొలగిపోలేను.
హండ్రెడ్ పర్సెంట్. ఇక రుణ బాధలు లేవు, ఇక ఆనందమే.
అన్నాను.
బంగారు కడియలు కనిపిస్తున్నాయి అంటే అవి నీకు ఎక్కడో నిధి, అది అక్కడ ఇక్కడ కాదు, ఆ విశ్వం ఎక్కడో అద్భుతంగా నీకు చూపిస్తుంది. దాంతో మీ జీవితం బాగుంటుంది. అన్ని భూములు కానీ ఏదైనా కలిసి రావటం, ఏదైనా నిధి నిక్షేపాలు రావటం, అలాంటి అద్భుతమైన గుప్త నిధులు లాంటిది కూడా, అంటే అదే నేను చెప్పలేను కానీ మొత్తానికి ఏదో ఒక సంపద సంపద వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
ఓకే గురుగారు,
ఎందుకంటే అది నీకు విశ్వంతో కనెక్ట్ అయ్యి ఫస్ట్ ఫస్ట్ చూపించింది అదే చూపించింది అంటే నీకు ఖచ్చితంగా సంపద కలిసి వస్తుంది.
ఫిజికల్గా అవు
దానికై మనస్ఫూర్తిగా ధ్యానం చేయండి, మెడిటేషన్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సాధిస్తావు. ఇంకోసారి నువ్వు వచ్చే ఊరిలోపు నీకు అద్భుతాలు చూస్తావు, మిరాకిల్ చూస్తావు. Thank you.
వచ్చే సండే రావచ్చు.
ఇది ప్రతిరోజు నీ దగ్గర పెట్టుకో, పర్సులో వ్యాలెట్లో పెట్టుకో,
నా దగ్గర పర్సులు పెట్టినా లేకపోతే బీరువాలు పెట్టినా
బీరువా కాదు వ్యాలెట్లోనే పెట్టుకోవాలి. సెవెన్ ఎయిట్ సిక్స్ రెండు వస్తే ఒకటి నీ దగ్గర, ఒకటి అక్కడ పెట్టాలి, వస్తుంది ఇక, వచ్చి ఆగదు, ఖచ్చితంగా వచ్చేస్తుంది.
వస్తుంది. ఓకే,
సెవెన్ ఎయిట్ సిక్స్ నోటు తీసుకొని రండి.
సెవెన్ ఎయిట్ సిక్స్ అయినా త్రిబుల్ సెవెన్ అయినా అట్లా ఏవి వచ్చినా సరే కదా, triple one triple two.
seven eight Six మంచిది, తీసుకొని రా, వస్తుంది కూడా.
ఓకే.
ఎక్కడి నుంచి వచ్చారండి గంగారెడ్డి గారు?
సార్ మాది జగిత్యాల జిల్లా జిల్లా మేడిపల్లి మండల్, వల్లంపల్లి మాది.
జగిత్యాల జిల్లా వల్లంపల్లి.
ఈ
ఎప్పటి నుంచి నా వీడియో చూస్తున్నారు?
మీ వీడియో ఒక నెల అవుతుంది గురువుగారు, నెల అవుతుంది.
నెల అవుతుంది. వీడియో చూసిన తర్వాత చూసినప్పుడు ఏమనిపించింది నీకు?
నాకు చూసినప్పుడు బాగా అనిపించి పోవాలని, మాది ఇద్దరికి ఒకటే, మేము ఇట్లా పోవాలి మనకు మంచిగా అనిపించిందని ఆ మనిషికి చెప్పింది.
ఒకటే ఊరు,
చెప్తే మరి పోదామా అని అనుకున్నాము, వచ్చేసింది.
ఇద్దరు ఇద్దరు కలిసి వచ్చారు.
ఇద్దరు కలిసి వచ్చింది.
నువ్వు చెప్పి నువ్వు చూసి ఆయన చెప్పి తీసుకొచ్చావు.
ఆయన చెప్ తీసుకొచ్చిన వీడియో చూపించి మాకు బాగా అనిపించింది గురువు గారు.
Super super super, thank you thank you. ఓకే, అప్పుడు
ఇంతకుముందు విశ్వాన్ బాబు కాడికి పోయినాము ఒకసారి, పోతే అంత పెద్దగా అనిపించలేదు. మీ వీడియో కనబడ్డది, కనబడ్డాక నాకు బాగా నచ్చింది గురువు గారు. ఇక రావాలనిపించింది, ఎప్పుడెప్పుడు పోవాలి ఎప్పుడెప్పుడు పోవాలనిపించింది ఇక మాకు.
తలుపే
ఇక మొన్న చేస్తే శని ఆదివారం రాండి అన్నాక వచ్చేసింది.
బంద్ చేయి మనోజ్ సౌండ్. చెప్పండి.
నాకు ఇక బాగా నచ్చింది గురువు గారు. ఖచ్చితంగా పాటించాలి, చెయ్యాలి. మీరు చెప్పిన పద్ధతిలో నేను నాకు బాగా నచ్చింది.
ఈ క్లాస్ విన్న తర్వాత నీకు జాయింట్ పది రకాల జాయింట్లు చిక్కుముళ్ళు తీసిన తర్వాత నీకేం అనిపిస్తుంది?
కానీ గురువు గారు నాకు దాంట్లో ఏమనిపించలేదు గురువు గారు, ఏమనిపించలేదు.
ఓకే ఓకే అప్ప చెప్తున్నా, కానీ సబ్జెక్ట్ మీకు అర్థమైందా?
నాకు అర్థమైంది.
ఎలా ధ్యానం చేయాలి, ఏ రకంగా మనం అఫర్మేషన్ చేయాలి, కుబేర ముద్ర ఎందుకు వేయాలి, ఎన్ని నిమిషాలు మనం ధ్యానం చేయాలి, మనీ మెడిటేషన్ ఎలా లేవాలి, మరి చిక్కుముళ్ళు ఎలా తీసుకోవాలి, అమృత స్నానం ఎలా చేయాలి, విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత మనం ఏం చేయాలని చెప్పాను కదా.
చెయ్యాలి. గురువు టోటల్ అర్థమైంది. చెప్పారు.
And thank you thank you. Just వాళ్ళని అడిగింది తీస్తే సరిపోతుంది. ఈ
మెడిటేషన్ మెడిటేషన్ అయిన తర్వాత పూజ చేయమంటారా?
ముందు పూజ చేసుకొని మెడిటేషన్లో కూర్చోవాలి.
మెడిటేషన్.
స్టార్టింగ్లో సెవెన్ ఎయిట్ సిక్స్ వచ్చిందంటే నువ్వు ఏ సంకల్పం పెట్టుకుంటే ఆ సంకల్పం ఇక్కడ నుంచి సక్సెస్ అవుతుంది. ఓకేనా? రైట్. ఏం పేరు నీ పేరు?
Kiran Kumar Reddy.
ఎప్పటి నుంచి నా వీడియో ఫాలో అవుతున్నారు?
Just fifteen days.
Fifteen days.
అవును.
ఎలా అనిపించింది ఈ వీడియోలు విన్నప్పుడు?
అంటే నాకు ఏం అర్థం కాలేదు సార్, అందుకే డైరెక్ట్గా అనుకోకుండా నిన్న కాల్ చేసినాను, వచ్చేసినాను.
ఓకే ఓకే thank you. ఇప్పుడు క్లాస్ విన్న తర్వాత విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత మీకు ఎట్లా అనిపిస్తుంది?
అవును. ముందు ముందు ఏమైనా చేయగలుగుతాను అనిపిస్తుంది.
ఖచ్చితంగా hundred percent సాధించగలవా?
అవును sir, hundred percent చేస్తాను సార్.
ఎస్. ఎలాంటి పరిస్థితులైనా ఈజీగా నేను సాల్వ్ చేసుకుంటాను అనిపిస్తుందా?
అవును సార్.
Yes, super. First టైమే నువ్వు క్లాస్ రావటం, first time.
అవును sir, first time. Videos just fifteen days అయిందండి.
Thank you thank you. ఇప్పుడు నీకు విశ్వంతో కనెక్ట్ అయ్యాను అనిపిస్తుందా?
అవును సార్.
ఏం చూపించింది?
నాకు కొద్దిగా పెయిన్ ప్లస్ బుల్స్ టైప్లో కనపడినా సార్.
ఫస్టే ఫస్ట్ టైమే వచ్చాడు, వీడియో చూసి వచ్చేసాడు ఇక అంతే. రాగానే ఒక కలర్ కలర్ లాగా చూ కనిపించి అట్లా కనిపించింది.
అవును సార్. అవును.
ఇది మామూలు విషయం కాదండి. Thank you thank you మిత్రం.
Thank you sir.
ఇది ఒక్క నోటు వంద కోట్లతో సమానం.
సార్.
ఇదే ఫీల్డ్లో ఉండాలి.
అవును సార్.
ఇది నా చేతుల మీద నీకు వస్తుందంటే ఇక మిరాకిల్సే దొరుకుతాయి.
Okay sir.
Thank you. సాయంత్రం ఎవరైనా వస్తున్నారా? నేను ఐదున్నర ఆరు ఆరు గంటలకు వెళ్ళిపోవాలి. తండ్రి విశ్వమా, నీ బిడ్డనటువంటి నేను ఈ రోజుతో నా జీవితాన్ని గొప్పగా ఉన్నతంగా మార్చుకుంటాను.
తండ్రి విశ్వమా, నీ బిడ్డైనటువంటి నేను ఈ రోజుతో నా జీవితాన్ని గొప్పగా ఉన్నతంగా మార్చుకుంటాను.
ఆ శక్తి నాలో దృఢంగా ఉంది.
ఆ శక్తి నాలో దృఢంగా ఉంది.
పట్టు విడని విక్రమార్కుల్లాగా నేను సాధించి గొప్ప కార్యాన్ని, గొప్ప కార్యసిద్ధిని నడిపించడానికి జన్మించిన మరో అద్భుత పురుషుడు నేను.
పట్టువిడిన విక్రమార్కుల్లా నేను సాధించి గొప్ప కార్యాన్ని, గొప్ప కార్యసిద్ధిని నడిపించడానికి జన్మించిన మరో అద్భుత పురుషుడు నేను.
నేను అద్భుతాలు ఆవిష్కరణలు చేయడానికి జన్మించిన గొప్ప కారణ జన్ముడను.
నేను అద్భుతాలు పరిష్కరణలు చేయడానికి జన్మించిన గొప్ప కారణ జన్ముడను.
Thank you universe, thank you my soul, thank you nature, thank you money.
Thank you universe, thank you my soul, thank you nature, thank you money.
సంపదలు, అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలకు సకల సంపదలు తదాస్తు.